Hi friends, welcome back to Amazing World channel. ఇది ముందుగా బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ని ఎలా మార్కింగ్ చేసుకోవచ్చో మీకు ఆ జాగ్రత్త అయితే చూపిస్తాను. ఇప్పుడు ముందుగా మనకి ఫ్రంట్ పార్ట్కి ఇప్పుడు కూడా బ్యాక్ పార్ట్తో మెజర్మెంట్ తీసుకోవాలి. అది ముందు మనం క్రాస్కి అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పొడవు ఎంత అవుతుందో పొడవుకు మార్కింగ్ చేసుకోవాలి. ముందు ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ని మధ్యకి ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని నడుం భాగాన్ని ఈ విధంగా ఫోల్డ్ మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఫ్రంట్ పార్ట్కి పొడవు అనేది ఈ విధంగా తీసుకోవాలి. మనకి పొడవు అనేది ఈ విధంగా చూసుకొని స్ట్రైట్గా ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు నడుం దగ్గర 3 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం, సైడ్ ఎడ్జెస్ ఖర్చు కోసం 1 ఇంచ్ బ్యాక్ పార్ట్కి టక్స్ ఏ విధంగా అయితే తీస్తామో ఆ విధంగా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే 3 ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవును బట్టి మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు పొడవుకు ఒక మార్కింగ్, కరెక్ట్గా లూజ్ అంతా కూడా ఈ విధంగా వేసుకోండి. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకి డ్రా చేసుకోవాలి. అలాగే నెక్ లూజ్ ఎంత అవుతుందో లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. లూజ్కి ఒక మార్కింగ్, ఖర్చు కోసం పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. షోల్డర్ లూజ్ ఎంత అవుతుందో షోల్డర్ లూజ్ని బట్టి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోండి. అలాగే నడుం దగ్గర కూడా కరెక్ట్గా చెక్ చేసుకోండి లూజ్ని బట్టి. చంక భాగానికి ఒక మార్కింగ్, ఖర్చు కోసం పైకి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్కింగ్ అనేది ఒక బాక్స్ స్ట్రైట్గా డ్రా చేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి చంక భాగానికి డ్రా చేసుకోవాలి. మీకు ఈ వీడియో యూజ్ అయింది అనుకున్నట్లయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. లాంగ్ డ్రెస్సెస్ కానీ, లెహెంగాస్ కానీ, పార్టీవేర్ డ్రెస్సెస్ ఇవన్నీ కూడా ఉన్నాయి మన ఛానల్లో, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు లెహెంగాస్ స్టిచ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే మీకు లాస్ట్ వీడియోస్లో ఉంది, ఒకసారి చూడండి. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్కి ఒక మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు నెక్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి ఎప్పుడు కూడా ఉక్సులు పట్టీని ఉపయోగించుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి ఈ విధంగా వేసుకొని మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. కరెక్ట్గా లూజ్ ఎంత అవుతుందో మార్కింగ్ చేస్తున్నాను. అసలు టైలింగ్ రాదు, బేసిక్ కూడా తెలియదు అనుకునే వాళ్ళు కూడా ఈజీగా వాళ్ళ బ్లౌజెస్ వాళ్ళే మీరు స్టిచ్ చేసుకోవచ్చు. అలాగే ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పైనుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనకి మిడిల్ డాట్కి కింద ఖర్చు కోసం మనం ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు పొడవు తీసుకోవాలి ఫ్రంట్ పార్ట్కి. షోల్డర్ మిడిల్ నుంచి కింద మిడిల్ పార్ట్కి ఈ విధంగా సాగకుండా కరెక్ట్గా ఈ విధంగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి మనం చంక భాగం దగ్గరికి కరెక్ట్గా ఈ విధంగా చూసుకొని నడుం దగ్గరికి ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా పైకి డ్రా చేసుకోగలిగితే మనకి షేప్ బెల్ట్ కూడా సరిపోతుంది. ఈ విధంగా తీసుకుంటే ఇప్పుడు మనం చుట్టూరు కూడా ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి చంక భాగానికి మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక 1.5 ఇంచ్ అయితే కార్నర్లో మార్కింగ్ చేసుకోవాలి ఈ పాయింట్ దగ్గర. ఇప్పుడు పైనుంచి స్ట్రైట్గా తీసుకుని కార్నర్కి వచ్చేసరికి రౌండ్ చేసుకోవాలి. మీకు సరిపోతుందో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి క్రొత్తగా నేర్చుకునే వాళ్ళు. మనకి సరిపోదు అనుకున్నట్లయితే ఎక్స్ట్రా క్లాత్ని జాయింట్ అయితే చూసుకొని ఎక్స్ట్రా క్లాత్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి మనం మార్కింగ్ చేసిన దగ్గర ఈ విధంగా వేసుకోవాలి. మనకి ఇక్కడ 2 ఇంచెస్ సరిపోలేదు కాబట్టి ఎక్స్ట్రా అనేది మార్కింగ్ చేసుకోవాలి. కరెక్ట్గా 2 ఇంచ్కి వచ్చే విధంగా క్రాస్గా తీసుకున్నట్లయితే మీకు కరెక్ట్గా సరిపోతుంది ఈ విధంగా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసుకోవాలి. మీకు చంకబాటులో ఎక్కువగా ముడతలు రాకుండా ఉండాలంటే ఎలాంటి టిప్స్ పాటించాలో ఇప్పుడు చూపిస్తాను మీకు. స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఈజీగా అయితే అర్థమవుతుంది. మనం కటింగ్లోనే ప్రతిదీ మార్కింగ్ చూపిస్తున్నాను. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఓల్డ్ బ్లౌజ్తో కూడా పని ఉండదు. ఈ విధంగా మార్కింగ్ చేసుకోగలిగితే. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మనకి ఒకేసారి షేప్ బెల్ట్ తీసుకోవచ్చు. ఇప్పుడు షేప్ బెల్ట్ని పైన కరెక్ట్గా చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మీకు ఫోల్డింగ్స్ రాకుండా ఉండాలంటే టిప్స్ అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు మనం ఇప్పుడు మార్కింగ్ చేసిన కార్నర్లో ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు స్టిచ్చింగ్ పాయింట్ నుంచి సన్నగా తీసుకోవాలి. పైకి వెళ్ళేసరికి కూడా సన్నగా తీసుకోండి. ఈ విధంగా తీసుకోగలిగితే మనకి లోత్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఫోల్డింగ్స్ రాకుండా మనకి బ్లౌజ్ అనేది పట్టినట్టు పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. ఇప్పుడు మన ఫ్రంట్ పార్ట్కి షేప్ బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఓపెన్ ముక్కలు తీసుకోవాలి. రెండు స్ట్రైట్ పీసెస్ని, ఉక్సుల పట్టీకి ఒకటి, తాళ్ళు పట్టీకి ఒకటి, రెండు తీసుకోండి. మీకు టైలింగ్ ఎటువంటి వీడియోస్ నేర్చుకోవాలన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ తెలియచేయండి. మీకు ఓల్డ్ సారీస్ అయితే లాంగ్ ఫ్రాక్స్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. అలాగే నెక్ పార్ట్కి వచ్చేసరికి మనం క్రాస్గా మెడపట్టిని తీసుకోవాలి. ఒక 1 ఇంచ్ వెడల్పు ఉంటే సరిపోతుంది. మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్గా ఈ విధంగా మెడపట్టి అయినా స్టిచ్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా మనం క్రాస్గా జాయిన్ చేసుకోగలిగితే ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు అలా స్టిచ్ చేస్తున్నారో కామెంట్ చేయండి. Thanks for watching.